హాయ్ అండి, welcome to Jyothi Kitchen. ఈరోజు చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలి అనేది చూపించబోతున్నానండి. చిన్నపిల్లలు చాలా ఇష్టపడే ఫ్రైడ్ రైస్ అనమాట. పెద్దలైనా కూడా ఇష్టంగా తినొచ్చు ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి. చికెన్కి శుభ్రంగా కడిగేసి అందులో half tea spoon salt, lemon వేసుకొని విధంగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత అలాగే అందులో 1 టీ స్పూన్ కారం పొడి యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాలు, half tea spoon garam masala, half tea spoon పసుపు, అలాగే half tea spoon cornflour, half tea spoon rice flour అండి. అలాగే 1 గుడ్డు తెల్ల సొన వేసుకున్నానండి. అలాగే నేను half tea spoon soya sauce కూడా వేసుకుని విధంగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయలు వేసుకుని విధంగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్నాక హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో మన చికెన్ పీస్లో ఈ విధంగా మెల్లిమెల్లిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనము గ్యాస్ సిమ్లో పెట్టుకొనే ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో చేసుకోవద్దండి. మనం అలా లో ఫ్లేమ్లో చేయడం వల్ల మనకి లోపల దాకా ముక్కలు అనేటివి మంచిగా ఫ్రై అయిపోతాయండి. అన్నిటికీ ఈ విధంగా మంచిగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అలాగే అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక ఎల్లిపాయలు, అలాగే క్యారెట్ వేసుకోవాలండి. అలాగే పచ్చిమిరపకాయలు, బిన్నీస్, అలాగే స్ప్రింగ్ ఆనియన్ వేసుకుని ఈ విధంగా కలిపేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే అందులో 2 ఎగ్స్ వేసుకున్నానండి. ఈ విధంగా మనం 2 సైడ్ తిప్పుకుంటూ ఎగ్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులో చికెన్ వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత మన రైస్ ఉంటుంది కదా, రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత రైస్ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఆయిల్లో విధంగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ నేను లెమన్ వేసుకున్నానండి. మీ వెనిగర్ ఉంటే వెనిగర్ వేసుకోండి. అలాగే half tea spoon soya sauce వేసుకోవాలండి. అలాగే లైట్గా గరం మసాలా వేసుకొని ఈ విధంగా టాస్ చేసుకోవాలి. అలాగే స్ప్రింగ్ ఆనియన్ కూడా వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఈ విధంగా మంచిగా టాస్ చేసుకోవాలి. 10 మినిట్స్ అయిపోయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసి మనం సర్వ్ చేసుకుందామండి. వేడి వేడిగా చికెన్ ఫ్రైడ్ రైస్ అనేది చాలా బాగుందండి. చిన్న పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టాననుకోండి, చాలా ఇష్టపడి తింటారు. లెమన్ మరియు మనం ఆనియన్తో తీసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని టేస్టీ రెసిపీ కోసం జ్యోతి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.